ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను మేము అనాలిసిస్ చేస్తూ దళిత ఆదివాసీ బడ్జెట్ అనాలిసిస్ అనే నివేదికను మేము రూపొందించడం జరిగింది. ఈ బడ్జెట్లో మరి కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో అందరి అభివృద్ధి లక్ష్యంగా బేస్ చేసుకొని ఈ బడ్జెట్ తెచ్చామని అన్నారు. మరి ఇందులో ఎస్సీ ఎస్టీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. బడ్జెట్ కేటాయింపులు కూడా కంటితుడుపు చర్యగానే ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. బడ్జెట్ మనం గమనించినట్లయితే వాస్తవానికి ఈ బడ్జెట్లో సుమారు యాభై మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పదిహేను కోట్లతో బడ్జెట్ని గవర్నమెంట్ ప్రతిపాదన చేసింది. ఈ ప్రతిపాదించిన బడ్జెట్లో డెవలప్మెంట్కి సంబంధించి central schemes, central sector sponsor schemes ఇవన్నింటినీ అన్ని రంగాల వారికి అభివృద్ధి కోసం నిధులు కేటాయించారు. అందులో సుమారు పదహారు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లు నేరుగా అభివృద్ధి కోసం ఇచ్చారు. ఇందులో ఎస్సీలకి జనాభా నిష్పత్తి ప్రకారము రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది కోట్లు ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇచ్చింది లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే. పోనీ ఇచ్చినటువంటి లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల కోట్లు జనాభా నిష్పత్తి ప్రకారం కేటాయించలేదు. పోనీ ఇచ్చిన నిధుల్లో కూడా మనం గమనిస్తే ఇందులో సుమారు డెబ్బై ఐదు వేల కోట్లు మాత్రమే ఎస్సీలకి నేరుగా ఉపయోగపడతాయి. మిగతా డబ్బులు అంటే సుమారు లక్ష ఇరవై ఒక్క కోట్లు ఎస్సీలకి ఉపయోగపడినటువంటి పథకాలకే కేటాయించారు. అంటే సింహ భాగము వంద రూపాయలు ఇచ్చి అందులో ఎనభై రూపాయలు మళ్ళీ వెనక్కి తీసుకొని వీళ్ళకి ఇచ్చింది ఇరవై రూపాయలు మాత్రమే చేతిలో పెట్టడం చాలా తీవ్రమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఆదివాసీల్లో కూడా లక్ష నలభై ఒక్క వేల ఎనభై తొమ్మిది కోట్లు మేము ఇచ్చామని చెప్పన్నారు. అందులో నేరుగా ఎస్టీలకు ఉపయోగపడినటువంటి పథకాలకు ఇచ్చినటువంటి బడ్జెట్ అరవై రెండు వేల తొంభై మూడు కోట్లు మాత్రమే. అంటే ఇక్కడ కూడా మనం చూస్తే సుమారు డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు సుమారుగా ఆదివాసీలకు సంబంధం లేనటువంటి పథకాలు కేటాయించారు. అంటే దళితుల మీద ఆదివాసీల మీద ఈ ప్రభుత్వానికి స్థిరమైనటువంటి చిత్తశుద్ధి లేదు అనే విషయం మనకు స్పష్టమవుతూ ఉంది. వీటన్నిటితో పాటు ఎస్సీ ఎస్టీల మీద పెరుగుతున్న దాడులకు అనుగుణంగా నిధులు కేటాయించాలి. ఇప్పటికే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇచ్చిన నివేదిక ప్రకారం సుమారు దేశంలో యాభై ఏడు వేల అట్రాసిటీస్ జరిగాయని చెప్పేసి నివేదిక ఇచ్చారు సంవత్సరానికి. వీటితో పాటు జరుగుతున్నటువంటి కోర్టులో ట్రయల్ ఉన్న కేసులు లక్షలాది ఉన్నాయి. కానీ వీటన్నిటికీ నిధులు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం సుమారు ఐదు వందల యాభై కోట్లు మాత్రమే నిధులు ఇచ్చింది, చేతులు దులుపుకోయింది. వీటితో పాటు national Safai Karmachari finance development corporation నిధులను కేటాయించలేదు. ప్రిమిటివ్ ట్రైబ్స్ గ్రూప్ ఏవైతే ఉన్నాయో, ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రూప్స్కి నిధులను ప్రభుత్వం కేటాయించలేదు. గతంలో ఏదైతే ప్రధానమంత్రి గిరిజన హాస్టల్స్ ఉన్నాయో వాటికి నిధులను కేటాయించారు. ఈసారి నిధులను కూడా పూర్తిగా ఆ స్కీమ్ నుంచి వాటిని తొలగించేశారు. మరి ఈ విధంగా ప్రభుత్వము దళిత ఆదివాసీలకు ఉపయోగపడడానికి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్లో మొండి చేయి చూపించింది, కంటతుడుపు చర్యగానే ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎప్పటికైనా రివైజ్డ్ బడ్జెట్ బడ్జెట్ను సవరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా కానీ, కుటుంబానికి కానీ, కమ్యూనిటీకి కానీ, ఆ సమూహానికి కానీ ఉపయోగపడే పథకాలను, వాటికి నిధులను అత్యధికంగా కేటాయించమని, సాధారణంగా ఇచ్చే ఏవైతే నిధులు ఇచ్చారో సాధారణ పథకాలు అత్యధికంగా ఇచ్చారు, ఉపయోగపడే పథకాలు తక్కువ ఇచ్చారు, దాన్ని కూడా రివైజ్ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.